గత బీఆర్ఎస్ బీజేపీలు దేశాన్ని 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ కూడా మరి ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా చాలా అన్ని రంగాల్లో కూడా ఎవరు వెనుకబడి ఉన్నారు, ఎవరికి ఫలాలు అందుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టేసి అటు బీజేపీ ఏమో ఆదాని అంబానికి సంపదంతా, దేశ సంపదంతా దోచిపెట్టడం, మరి బీఆర్ఎస్ ఏమో రాష్ట్ర సంపద అంతా కూడా మరి వాళ్ళ కుటుంబానికి హరీష్ రావు, కేటీఆర్, కవిత, కేసీఆర్ మరి వీళ్ళే దోచుకోవడం అనేది జరిగింది. మరి కాంగ్రెస్ అధిష్టానం నుంచి మొదలుకుంటే రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వరకు కూడా మరి ఏదైతే హామీలు ఇచ్చారో, కుల గణన జరగాలి, వర్గీకరణ జరగాలని ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా జరిగి తీరాలనేసి ఈరోజు కుల గణన చేయడం, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడతారు ఇష్టం వచ్చినట్టు. 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఆ 10 సంవత్సరాల్లో మీరేం చేశారో వెనకకెళ్ళి ఒకసారి వెనకకి తిరిగి చూడండి. మీరే ఇంటి పాలన మొదలు పెట్టారు. కానీ మా కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజాప్రభుత్వం ఇది, ప్రజల సంక్షేమం కోరుకునే ప్రభుత్వం ఇది, ప్రజల అభివృద్ధి కోరుకునేటువంటి ప్రభుత్వం. కాబట్టి అన్ని కులాలకు న్యాయం జరగాలి, అందరూ బాగుండాలి ఈ దేశంలో అనేసి, ముఖ్యంగా పేదలు ఉన్నత స్థాయికి ఎదగాలి, పేదలు అభివృద్ధిలో ఉండాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి మిగతా బీఆర్ఎస్ బీజేపీలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు ఎట్లా నాలికే ఎటు తిరిగితే ఎట్లా మాట్లాడితే అటు తిరుగుతుంది కదా నాలికే, నోటికొచ్చిందే మాట మాట్లాడడం అనేది మీరు వెంటనే వెనుకకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆడ బీజేపీ చూసుకున్నట్టయితే 10 రాష్ట్రాలలో మీ ప్రభుత్వం ఉంది కదా, మరి ఎందుకు కులగణన చేపట్టలేదనేసి మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం చెప్పండి. ఈరోజు ఎక్కడ అన్యాయం జరిగింది మీరు చర్చకు రండి, మేము చర్చకు సిద్ధంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి వర్యులు చర్చకు సిద్ధంగా ఉన్నారు. మీరు చర్చకు రారు, ఇష్టం వచ్చినట్టు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం తప్ప మీకు చర్చలు తెలియదు. ఎక్కడ అన్యాయం జరిగిందో దాని గురించి మీకు అసలు తెలియనే తెలియదు అన్నమాట. ఈ విధంగా మాట్లాడడం తప్ప మీకు అభివృద్ధి చేసేటువంటి ఆలోచన లేనటువంటి మీ గవర్నమెంట్ అనేసి మేము బీజేపీని ప్రశ్నిస్తున్నాం. ఇక బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే ఉట్టిగానే నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, అది కాదు. ముఖ్యంగా ఒక్కసారి నువ్వు ఆలోచించండి, రాష్ట్ర పగ్గాలు అప్పగించిన ఒక బీసీ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి రాష్ట్ర పగ్గాలు అప్పగించినటువంటి మా కాంగ్రెస్ గవర్నమెంట్. ఎందుకంటే మేమందరినీ SC, ST, BC, OBC, minority అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందాలి, అందులో పేదలు కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో పనిచేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు మద్దతు ఇవ్వండి, మీరు సపోర్ట్ చేయండి. కానీ ఇష్టం పని మంచిగా పనిచేసేటువంటి ఒక పార్టీని, ఒక ప్రభుత్వాన్ని, ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎద్దేవా చేయడము, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడడం అనేది అది సరికాదు, సబాబు కూడా కాదు. తస్మా జాగ్రత్త అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వెనుకకు తీసుకోవాలి, మీరు ఏ మాటలు మాట్లాడినా కానీ వెనుకకు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.